నేపాల్ అగ్నిగుండం, జైళ్ల ధ్వంసం, ఖైదీల పరారీ, చిక్కుకుపోయిన పర్యాటకులు. యువత ఆందోళన హింసాత్మకం, పార్లమెంటు, సుప్రీంకోర్టు ప్రముఖుల ఇళ్లకు నిప్పు. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా. అదే బాటలో అధ్యక్షుడు రామచంద్ర, మంత్రులు, నేతల ఇళ్లపై దాడులు, నిప్పు, కాలిన గాయాలతో మాజీ ప్రధాని ఖనాల్ భార్య మృతి, ఆర్థిక విదేశాంగ శాఖల మంత్రులపై దాడులు, ఆర్మీ బ్యారెక్లకు ప్రముఖులు, సైన్యం చేతికి పాలన, తదుపరి ప్రధానిగా కాఠ్మండు మేయర్ బాలేంద్ర షాకు అవకాశం. కాఠ్మండు సామాజిక మాధ్యమాలపై నిషేధానికి వ్యతిరేకంగా మొదలైన యువత ఉద్యమం నేపాల్ ప్రభుత్వాన్ని దించేసింది. సోమవారం మొదలైన ఆందోళనలు మంగళవారం హింసాత్మకంగా మారాయి. దీంతో హిమాలయ దేశం అగ్నిగుండంగా మారింది. నిరసనకారులు అధికార పక్షం, విపక్షం అని చూడకుండా ప్రధాని సహా మంత్రులు, మాజీ ప్రధానుల ఇళ్లపై దాడులు జరిపారు. వారి అధికారిక, ప్రైవేట్ ఇళ్లకు నిప్పు పెట్టారు. మాజీ ప్రధాని జల్నాథ్ ఖనాల్ ఇంటికి ఆందోళనకారులు నిప్పంటించగా ఆ మంటల్లో ఖనాల్ భార్య రాజ్యలక్ష్మి చిత్రకార సజీవ దహనం అయ్యారు. కొందరు మంత్రులు, వీఐపీలను హెలికాప్టర్లో ఆర్మీ బ్యారెక్లకు తరలించగా అవకాశం లేని మంత్రులపై ఆందోళనకారులు విరుచుకుపడ్డారు. మహిళా మంత్రులపైన దాడులు కొనసాగిన నేపథ్యం ఉంది. అగ్నిగుండం నేపాల్ పార్లమెంట్ భవనంపై ఆందోళనకారులు, జైళ్ల ధ్వంసం, ఖైదీల పరారీ, అగ్నికి టిక్-టాక్ ఆజ్యం, రంగంలోకి ఆర్మీ, ప్రధాని పదవిపై బాలేంద్రకి ఫోకస్. అదేవిధంగా ఏపీ భవన్లోనూ ప్రత్యేక సెల్. ఇది నేపాల్కు సంబంధించిన వార్త పూర్తి స్థాయిలో. సోమవారం నేపాల్ సోషల్ మీడియా నిషేధం సందర్భంగా ఇటువంటి గందరగోళ పరిస్థితి కొనసాగింది. ఏదైతే ఉద్యమంగా సుదన్ గురుంగ్ సోషల్ మీడియాపై నిషేధాన్ని వ్యతిరేకిస్తూ నేపాల్ బద్దులైన ఆందోళన నేపథ్యంలో తెరపైకి వచ్చిన పేరు ఈ గురుంగు. ఈయన నడుపుతున్న ఎన్జిఓ సంస్థ హామీ నేపాల్. నేపాల్ ఆందోళనకు నాయకత్వం వహించింది ఈయన. ఈయన సోషల్ మీడియా వేదికగా ప్రారంభించిన ఉద్యమం అది దేశవ్యాప్తంగా కూడా తగలబడ్డ పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వం కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. సోషల్ మీడియాకి ప్రపంచంలో ఉన్న ప్రాధాన్యత నేపాల్కి సంబంధించి ఒక ఉదాహరణగా చూసుకోవాలి. యావత్ నేపాల్ ప్రజలు సోషల్ మీడియా నిషేధాన్ని వ్యతిరేకించడం, అదేవిధంగా ప్రధానులు, మాజీ ప్రధానులు, మంత్రులు, అధికార యంత్రాంగం ఇళ్ల మీద దాడులు కొనసాగించడం ఉద్రిక్తత పరిస్థితి నేపథ్యాన్ని మనం చూడాలి. అదేవిధంగా అంత గతంలో బంగ్లాదేశ్లో ఇదే పరిస్థితి కొనసాగింది, నేడు నేపాల్లో ఇదే పరిస్థితి కొనసాగిన నేపథ్యం ఉంది. ఆందోళనని ఎవరు ఆపే పరిస్థితి లేదు. ఇది ప్రపంచం అంతా కూడా ఒక ఉదాహరణగానే చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని ప్రభుత్వాలు వ్యతిరేకించినా, ప్రభుత్వాలు దానికి సంబంధించిన గొంతు నొక్కే ప్రయత్నం చేసినా ఇటువంటి ఉద్యమాలు తెర మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి నేపాల్లో ఇటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నేపాల్ అధ్యక్ష నివాసం, అదేవిధంగా నేపాల్కు సంబంధించిన సుప్రీంకోర్టు, ఇవన్నీ కూడా మనం చూస్తే ఆందోళనల నేపథ్యం, అగ్నికీలల్లో నేపాల్ పార్లమెంటు, అర్ధరాత్రి నుంచి హింసాత్మక ఘటనలు, ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో మనం ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో ఢిల్లీ కేంద్రంగా నేపాల్లో ఉద్రిక్తత నేపథ్యంలో ఏపీ భవన్లో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏపీ భవన్లో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా దీనికి సంబంధించి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు దీన్ని పర్యవేక్షించారు, దీని మీద ఆదేశించడం జరిగింది. మొత్తంగా ఏదైతే నేపాల్కు సంబంధించి భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళిన పర్యాటకులు కానీ వాళ్ళకు సంబంధించి చిక్కుపోయిన వాళ్ళు ఏ విధంగా కాపాడాలి, తిరిగి ఏ విధంగా తీసుకురావాలనే నేపథ్యంలో ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసి నేపాల్లో చిక్కుపోయిన భారతీయుల్ని అదేవిధంగా తెలుగు వారిని కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీనికి సంబంధించి మాజీ ప్రధానమంత్రుల మీద, మాజీ రాజకీయ నేతల మీద కూడా దాడులు కొనసాగే నేపథ్యాన్ని కూడా వీటన్నింటిలో కూడా ఈ వార్తలన్నింటిలో కూడా చూడాలి. జైలు కూడా ధ్వంసం, పూర్తి స్థాయిలో ఖైదీలంతా కూడా పరారీ అనే వార్తను కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రధాని పదవిపై బాలన్ రవి ఫోకస్, వీళ్ళిద్దరు ఫోకస్ చేసినట్టుగా వార్తలు మనం చూసాం. అయితే ముఖ్యంగా ఏదైతే సోషల్ మీడియా నిషేధం ఏ విధమైన ప్రభావితం ఉంటుంది, ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేస్తారనేది నేపాల్ సంఘటన ఒక ఉదాహరణగా చూడాలి.